శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ ప్రాంతం నుండి భారీగా 4,34,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది. మహారాష్ట్ర, కర్ణాటక ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు కృష్ణానదికి వరద నీరు పోటెత్తింది. దీంతో శ్రీశైలం రిజర్వాయర్కు 4,34,000 క్యూసెక్కుల నీరు చేరుతోంది. నీటి మట్టం 872 అడుగులకు నమోదైంది. 152 టీఎంసీల నీరు చేరింది. ఇదే ప్రవాహం కొనసాగితే మరో 2 రోజులలో శ్రీశైలం రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. వరద ప్రవాహం నుండి రిజర్వాయర్ను కాపాడుకోవడానికి 6 రేడియల్ క్రెస్ట్ గేట్లు ఎత్తి దిగువ నాగార్జున సాగర్కు నీరును పంపేందుకు చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే శ్రీశైలం రిజర్వాయర్లో జల విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించి 60,000 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు కురవటంతో వరద నీరు పోటెత్తింది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.